సిటీల్లో నివసించే వారు ఒకప్పటిలా బస్సు ఎప్పుడొస్తుందో అని ఎదురు చూడాల్సిన పని లేదు. అలాగే మనం ఎక్కిన ఆటో ఎప్పుడు నిండి కదులుతుందో అని వెయిట్ చేయాల్సిన పని లేదు. స్మార్ట్ ఫోన్ తీయడం, Ola, Uber యాప్స్లో బైక్ లేదా ఆటో బుక్ చేసుకోవడం, కావాల్సిన చోటుకు వెళ్ళిపోవడం ఇదే కొన్నాళ్ళుగా జరుగుతుంది. అయితే ఇప్పుడు ఓలా, ఊబర్కి పోటీగా మరో కొత్త యాప్ అందుబాటులోకి రానుంది. అలాగని ఈ పోటీలో ఉంది ఏ ప్రైవేట్ సంస్థో కాదు, కేంద్ర ప్రభుత్వమే స్వయంగా దీన్ని తీసుకురాబోతోంది. సహకార్ టాక్సీ పేరిట దీన్ని తీసుకురానున్నట్లు కేంద్ర మంత్రి అమిత్ షా ఇటీవల పార్లమెంట్లో ప్రకటించారు. సహకార సంఘాల మాదిరిగా ఇది పనిచేస్తుంది. ఇందులో నమోదు చేసుకున్న డ్రైవర్లకు మేలు చేకూరుతుంది. టూ వీలర్ ఆటోలు, ఫోర్ వీలర్లు సహకార్ టాక్సీలో భాగంగా సేవలు అందిస్తాయని అమిత్ షా చెప్పారు. ఇందులోని లాభాలన్నీ ఏ ఒక్క కంపెనీకో పరిమితం కాకుండా డ్రైవర్లకు లబ్ధి చేకూరుతుందని వివరించారు. రానున్న కొన్ని నెలల్లో సహకార్ టాక్సీని తీసుకురానున్నట్లు చెప్పారు. ఇప్పటికే పశ్చిమ బెంగాల్లో యాత్రి సాథీ పేరిట మమతా బెనర్జీ ప్రభుత్వం ఇలాంటి సేవలు అందిస్తోంది. తొలుత కోల్కతాలో అందుబాటులోకి తెచ్చారు. తర్వాత సిలిగుడి, అసన్సోల్, దుర్గాపూర్కు సేవలు విస్తరించారు. కర్ణాటకలో ఆటో, క్యాబ్ యూనియన్లు కలిసి నమ్మ యాత్రి పేరిట ఓ యాప్ను తీసుకొచ్చాయి. ఇందులోని లాభాలు డ్రైవర్లకే చెందుతాయి. సహకార్ ట్యాక్స్ కూడా ఇలానే పనిచేయనుంది. దీన్ని బట్టి చూస్తే త్వరలోనే Ola, Uber, Rapido వంటి ప్రైవేట్ సంస్థలకు ప్రభుత్వం నుంచే పోటీ ఎదురుకాబోతోందన్నమాట.